నమస్తే, welcome to BDD news. Medchal జిల్లా షామీర్పేటలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇష్టరాజ్యాంగంగా మాట్లాడుతున్నారని నక్కా ప్రభాకర్ గౌడ్ విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు శంకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిన్న ఇవాళ ఇంకెక్కువ అలజడి. అంటే వాళ్ళు చేస్తేనేమో ఒక పని, మేము చేస్తేనేమో ఒక తప్పు అని చెప్పేసి అని ఈ విధంగా వాళ్ళు చెలరేగుతున్నారు. ఇలా ఉదాహరణ చూస్తే కౌశిక్ రెడ్డి, కరీంనగర్ జిల్లా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ, ఇలా రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మా జిల్లాలో ప్రశాంతంగా ఉన్నటువంటి పార్టీ బేసిక్లో కానీ లేకుంటే ఎక్కడ కానీ ఎలక్షన్స్ వరకే మా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఇంకా ఇతర పార్టీ బీజేపీ కానీ ఎవరైనా కానీ ఎలక్షన్ తర్వాత అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఈ ప్రజాస్వామ్యంలో మంచిగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందు పోయేటువంటి సంస్కృతి ఉన్నటువంటి మా యొక్క జిల్లా. ఈ జిల్లాలో ఈ తొడలు కొట్టడం, వీడు కౌశిక్ రెడ్డి అంటోడు వచ్చి గాంధీ ఎమ్మెల్యే మీద, గాంధీ ఎమ్మెల్యే ఇంతకుముందు టీడీపీలో ఉండే, టీడీపీలోకి వెళ్ళి నిజంగా బీఆర్ఎస్లోకి వచ్చిండు. మేము కూడా బీఆర్ఎస్లో ఉన్నాం అందరం. పదవి లేదని చెప్పేసి అని, ఇలా ముఖ్యమంత్రి లేదని చెప్పేసి అని, మంత్రులు లేదని చెప్పేసి అని, ఈ తెలంగాణ రాష్ట్రంలో మా నర్సలేని చెప్పేసి అని ఇలా వారి యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ, మాజీ ముఖ్యమంత్రి కానీ, ఇలా తనయులు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, వీళ్ళందరూ కూడా ఈరోజు తట్టుకోలేకపోతున్నారు. దీనికి తోడుగా ఈ యొక్క చిల్లర కొడుకు ఒకడు ఉన్నాడు, వీడు కౌశిక్ రెడ్డి. వాడు ఒక్కపారి ఎమ్మెల్యే గెలిచినాడు. వాడు ఇలా ఉదాహరణకు దానం నాగేందర్ కానీ, ఇలా గాంధీ కానీ, ఇలా అంతెందుకు ఇలా ఉదాహరణ తీసుకుందాం. బీజేపీ ఇలా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్న హుజురాబాద్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అరే రాజేందర్ తొక్కుతా, తంతా, నరుక్తా అని విధవిగిండ్రు. వీనికి తెలివి లేదు, వీనికి పెరిగిండు, ఆకారం పెరిగింది కానీ మనకి బుద్ధి పెరగలేదానికి. ఇప్పటికైనా కానీ బాగా గమనించు. అరే కౌశిక్ రెడ్డి, ఇక బయటకు వెళ్తే నేను బట్టలు ఇప్పి డ్రాయర్ని ఉరిపించేది ఖాయం ఇది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా తెలంగాణలో కూడా ఇలా మా యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న తర్వాత 6 పథకాలని అమలు చేస్తా అని చెప్పేసి అని ఇలా రుణమాఫీ చేస్తే కూడా ఇలా మీకు ఓడ్చుకోలేని దద్దమ్మలు మీరు. ఇలా ఈ కౌశిక్ రెడ్డి అంటోడు చాలా అహంకారంతో పోతుండు, ఏమైనా తొరలు కొడుతుండు. ఈ తొరలు కొట్టేది కూడా మేము చూపిస్తాం బిడ్డ కౌశిక్. అరే కౌశిక్, అంతెందుకురా, ఇలా మీ ఆధిపత్యం ఉన్నటువంటి నాయకులు ఉన్నారు కదా, ఇలా కేటీఆర్ కానీ, మీ హరీష్ రావు కానీ, మీ అంతా ఉన్నారు కదా, ఇలా మీరు ఇలా మీ పార్టీలు తీసుకున్నప్పుడు ఇలా గాంధీ టీడీ పార్టీకెళ్ళే తీసుకున్నారు. ఇలా అదేవిధంగా శ్రీనివాస్ యాదవ్ను టీడీ పార్టీకి వెళ్ళే ఇలా మన బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. ఇలా మైనంపల్లి హనుమంతరావు కూడా అప్పుడు అందులోంచి ఇళ్ళకి వచ్చిండు. ఇలా 30 మంది ఎమ్మెల్యేలను ఇలా వివేక్ కానీ ఇలా చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా 30 మంది ఎమ్మెల్యేలను ఇలా నువ్వు పార్టీలు తీసుకొని ఆయన ఆ 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించినావు. ఇలా మేము కూడా ఏమంటున్నామంటే ఇలా గాంధీ కానీ, ఇలా గాంధీ తెలంగాణ బిడ్డ, ఇలా కమ్యూనల్ అంటే ఇలా తెలంగాణ ఆంధ్ర ఫీలింగ్ తీసుకొస్తారు. ఈరోజు తెలంగాణ బిడ్డ అయిన గాంధీని మా గుండెలలో పెట్టుకుంటాము, ఇలా గాంధీకి అండగా ఉంటాము. ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ కాదు ఆంధ్ర కూడా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలా గాంధీని మేము మా గుండెలలో పెట్టుకొని కాపాడుకుంటాము. ఇలా తెలంగాణ ఆంధ్ర బిడ్డలందరినీ కూడా ఇలా మా గుండెలలో పెట్టుకుంటామని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాము. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా అప్పుడు ఏమన్నంటే, మొన్న కూడా ఏమన్నంటే ఏదేమన్నా కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ లేకుంటేనే ఈ ప్రజాస్వామ్యం నడవాలని చెప్పేసి అని మా తపన. ఇలా తప్పకుండా ఆంధ్ర బిడ్డలైనా కానీ తెలంగాణ బిడ్డలైనా అందరూ కూడా మాకు సమానంగా మా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఇలా గాంధీని కూడా మేము కాపాడుకుంటాం. ఇలా గాంధీ మీద ఈగాలితే కూడా కౌశిక్ నిన్ను మాత్రం విడవం బిడ్డను.